అటువంటి ఈ నిరసన ప్రదర్శనకి సంఘీభావంగా ఇక్కడ అక్కడ అనంతపురం నుంచి ఇక్కడ శ్రీకాకుళం వరకు ప్రతి కలెక్టర్ ఆఫీసులో కూడా వీళ్ళ సమస్యల్ని పరిష్కరించాలని, ఈ గోడు వినాలి అని చెప్పి దీనికి సంఘీభావంగా మా రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ తరఫున ఈ రోజు మొత్తం అంతా కూడా అనంతపురం దగ్గర నుంచి అనంతపురము, ఆ, తర్వాత నెల్లూరు, చిత్తూరు, ఆ, ఇక్కడికి సంబంధించిన దాంట్లో ఒంగోలు, ప్రకాశం జిల్లా, కృష్ణా, గుంటూరు, వెస్ట్ గోదావరి, శ్రీకాకుళం, విజయనగరం, ఈ అన్ని జిల్లాల్లో కూడా మొత్తం ఈ రోజు కలెక్టర్ కలెక్టర్ ఆఫీస్ ముందు నిరసన ప్రదర్శన తెలియజేస్తున్నాం. ఇప్పటికన్నా ప్రభుత్వం శ్రద్ధ పెట్టి విని వీళ్ళ సమస్యలు పరిష్కరించాలనేటువంటిది మా యొక్క డిమాండ్.